ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకుందాం. మన సొంతింటి కల నెరవేర్చుకోవడానికి ఒక చిన్న ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు, అక్కచెల్లెళ్ళు అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు ఒక చిన్న ఉపాయాన్ని మీకు నేను తెలియజేస్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి, ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు ఏంటో మీకు తెలియజేస్తాను. అంతకుముందు చాలామంది మిత్రులు రెగ్యులర్గా మెయిల్స్లో, కామెంట్స్లోనూ అనేక రకాలైన సమస్యలు అడుగుతూ ఉన్నారు. భార్యాభర్తల సంబంధ విషయాల్లోనూ, వాస్తు విషయంలోనూ, వివాహ సంబంధ విషయాల్లోనూ, అప్పులు ఇచ్చామండి, అప్పులు తిరిగి రావడం లేదు అలాంటి విషయాల్లోనూ, చేసిన అప్పులు తీర్చలేకపోతున్నామండి, మేము ఏం చేయాలి, ఎలాంటి పరిహారాలు చెప్పండి చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఆ వాటికి కూడాను నేను చాలా ఉపాయాలు చెప్పడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి, మీరు ఆచరించగలిగే ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. చిన్న ఉపాయం, పెద్ద ఉపాయం కాదు, ఎక్కువ టైం తీసుకోను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. మీరు చేయాల్సింది ఏంటంటే, ఎవరైనా సరే సొంతగా ఇల్లు ఏర్పాటు చేసుకోవాలి, అది అపార్ట్మెంట్ కావచ్చు, ల్యాండ్ కావచ్చు, ఏదైనా సరే కొనుక్కోవాలనుకునే వారికి ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది, మీకు దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఒకటి ఉండాలి. రావి చెట్టు, అది దేవాలయమైనా పర్వాలేదు, రోడ్డు పక్కనైనా పర్వాలేదు, ఎక్కడైనా పర్వాలేదు, ఒక రావి చెట్టు కావాలి. మీరు పదహారు గురువారాలు క్రమం తప్పకుండా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి చుట్టూ మూడు ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకొని, నాకు సొంత ఇల్లు కావాలి, అందువల్ల నేను ప్రదక్షిణ చేస్తున్నాను అని సంకల్పం చెప్పుకొని పదహారు గురువారాలు తిరగాలి. అలాగే ప్రతి గురువారం నాడు ఐదు రావాకులు, మీకు రావాకు చూపించాను ఎందుకంటే నా చెట్టు నా దగ్గర కుండీలు ఎప్పుడు చెట్లు ఉంటాయి, అది చూపించడం కోసం మీకు కోసుకొచ్చాను. ఐదు రావాకులు తీసుకోండి. రావాకులు తీసుకొని దాని మీద పక్కనే గంధం చూపిస్తున్నాను. మామూలుగా గంధం డబ్బా మనకి షాపులో దొరుకుతాయి. గంధం తీసుకోండి, దాంట్లో చక్కగా కొంచెం నీరు పోసుకోండి. ఇది మీకు చూపించడం కోసం చేస్తున్న మిత్రులారా. గంధం చక్కగా కలుపుకోండి. కలుపుకొని ఈ రావాకు మీద చక్కగా గంధాన్ని రాయండి. ఇలాగా మొత్తం ఆకు మొత్తం చక్కగా నీట్గా గంధాన్ని రాయండి. రాసిన తర్వాత నేను మొత్తం పూర్తిగా పూర్తి మీరు మీరు అడగచ్చు, మీరు పూర్తిగా మీరు రాయలేదండి అని, పూర్తిగా రాయండి. ఇలా రాసిన ఐదు రావాకులని ప్రతి గురువారం నాడు మీరు దగ్గరలో ఉండే నది కానీ కాలువ కానీ నీరు ప్రవహించే ఏరియాలో వదలాలి. అలా నీరు ప్రవహించే ఏరియా మాకు లేదండి, మురుగు కాలువలో వదలచ్చా? వదలకూడదు. నదిలో కానీ కాలువలో కానీ వదలవచ్చు. అలాగే మీ దగ్గరలో పెద్ద చెరువులు ఉంటాయి, వాటికి తూములు ఉంటాయి. అంటే మామూలుగా నీళ్లు వెళ్ళడానికి వదులుతూ ఉంటారు. ఆ తూము భాగంలో నీరు ప్రవహిస్తున్నప్పుడు కూడా అక్కడ వదలవచ్చు. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. పదహారు గురువారాలు ఇలా చేస్తే మీకు వేరే మంత్రంతో పని లేదు. ఎందుకంటే రావి చెట్టు అంటేనే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. మీ మనోవాంఛ నెరవేరుతుంది, మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. పదహారు గురువారాలు చేయాలి. ఐదు ఆవాకుల మీద గంధం రాసి చక్కగా మీరు చేస్తూ ఉంటే ఖచ్చితమైన మార్పు వస్తుంది, మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీకు అనుమానం రావచ్చు, మధ్యలో నెలసరి వచ్చిందనుకోండి పరిస్థితి ఏంటి? ఆ గురువారం అంటే నెక్స్ట్ గురువారాన్ని ఆపేసి ఇంకొక గురువారం కంటిన్యూ చేసుకోవచ్చు. అలా పదహారు గురువారాలు మాత్రం కంటిన్యూ చేయాలి. ఇది నమ్మకంతో చేయండి మిత్రులారా, ఎందుకంటే మన పూర్వీకులు మనకు చెప్పిన విషయాలు ఏవైనా సరే మనకి ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి ఆచరించండి, ఖచ్చితమైన ఫలితాలు పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.